గూగుల్ గురించి విని ఉంటారు, కానీ గుగ్లీల్మో గురించి ఎప్పుడైనా విన్నారా? కొన్ని వందల కోట్ల మంది ప్రాణాలను కాపాడింది ఓ చిన్న పరికరం. భారతదేశంలో యుద్ధాల సమయంలో కానీ, విపత్తుల సమయంలో కానీ ప్రజలకు అవసరమైన సమాచారాన్ని అందించడంలో ఎంతగానో ఉపయోగపడింది ఈ సాధనం. ఇంతకీ ఆ పరికరం ఏంటంటే రేడియో. ఓవైపు మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడుతున్న నాస్తికులు దేవుని ఉనికిని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వందలాది సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడుతున్న అనేకమైన అద్భుత ఆవిష్కరణలు చేసిన శాస్త్రవేత్తలు సైతం దేవుని మహిమను కొనియాడుతున్నారు. దేవుణ్ణి మా కంటికి చూపించండి, మేము నమ్ముతాము అని చెబుతున్నారు నాస్తికులు. కానీ మేము చేసే ప్రతి పరిశోధనలోనూ దేవుని మహిమను ఈ విశ్వంలో ఉన్న అంతర్లీనంగా ఉన్నటువంటి అనేకమైన అద్భుత రహస్యాల ద్వారా చూడగలుగుతున్నాము అని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. జ్ఞాన గర్వంతో దేవుడు లేడు అని చెప్పే అనేక మంది నాస్తికులకు సైతం బుద్ధి చెప్పేలా ఉంటుంది ఈ కథనం. ఈ రోజు మన వీడియోలో గుగ్లీల్మో మార్కోని, అతని ఆవిష్కరణలు మరియు అతని విశ్వాస జీవితాన్ని గూర్చి చూడబోతున్నాం. సైన్స్ పట్ల తనకున్న అభిప్రాయాలను తెలియజేశాడు. దేవుని పట్ల తనకున్న విశ్వాసాన్ని మరియు ప్రార్థన యొక్క నిర్వచనాన్ని గొప్పగా తెలియజేశాడు. అందరికీ మర్నాథ. 1874వ సంవత్సరంలో ఇటలీలోని బలోగ్నో అనే ప్రాంతంలో పుట్టాడు మార్కోని. చిన్నప్పటి నుండి ఏదో ఒక ప్రయోగం చేస్తూ అందరికీ ఉపయోగపడేలా ఉండాలి అనేది అతడి ఆశయం. మార్కోని తండ్రి ఒక పెద్ద భూస్వామి. నువ్వు అటు ఇటు తిరగడం మానేసి నా వెనక తిరుగు, నేను నీకు 100 ఎకరాల్ని 200 చేసిస్తాను, ఆ 200 ఎకరాల్ని మరో 300 ఎకరాలుగా మార్చి నువ్వు రాబోయే తరానికి అందించాలి అని చెప్పేవాడట. అయితే మార్కోని తల్లి ఓ ప్రార్థనా పరురాలు. ఆమె తన కుమారునికి ఇంగ్లీష్ భాష నేర్పించేది, అంతేకాదు దైవ భక్తిని, ప్రార్థనను నేర్పించేది. అయితే మార్కోని యొక్క తల్లి ఎప్పటికీ గుర్తుండిపోయేలా నువ్వు ఈ పనిని చెయ్యాలి బిడ్డ, నువ్వు చేసే పని వల్ల నలుగురికి ప్రయోజనకరంగా ఉండాలి అని చెప్పేదట. అప్పటికే మ్యాక్స్వెల్ అనే శాస్త్రవేత్త విద్యుత్ శక్తి గురించి, అయస్కాంత తత్వాలకు సంబంధించి కొన్ని ప్రయోగాలు చేశారు. హెర్జ్ అనే శాస్త్రవేత్త విద్యుత్ ప్రేరణ యంత్రాన్ని కనిపెట్టి విద్యుత్ అయస్కాంత తరంగాలపై ప్రయోగాలు చేశాడు. మ్యాక్స్వెల్, హెర్జ్, బ్రాన్లీ అనే ముగ్గురు శాస్త్రవేత్తల యొక్క ప్రయోగాలన్నిటినీ కూడా నిశితంగా పరిశీలించి పరిశోధించాడు మార్కోని. వైర్ల సహాయం లేకుండా అడవుల ద్వారా కానీ లేక సముద్రాల మీదుగా కానీ విద్యుత్ అయస్కాంత తరంగాల ద్వారా ఒక వ్యక్తి మరో వ్యక్తికి సందేశాన్ని పంపించడం ఎలా అనే విషయం మీద అతడు లోతుగా పరిశోధనలు చేస్తూ ఒక పరికరాన్ని కనిపెట్టాడు. తల్లి యొక్క ప్రార్థనా ప్రోత్సాహము, తండ్రి యొక్క ఆర్థిక ప్రోత్సాహంతో ఎన్నో ప్రయోగాలు చేశాడు మార్కోని.
తన ప్రయోగాలను చూసినటువంటి వాళ్ళు ఇతనికి పిచ్చి పట్టిందని, ఇతడు చెబుతున్నటువంటి విషయం దాదాపు అసాధ్యమని అతన్ని వెర్రివాని వలె చూశారు. మొదట్లో 12 అడుగుల దూరంలో ఉన్నటువంటి ఒక ఎలక్ట్రిక్ బెల్ని వైర్ల సహాయం లేకుండా మోగించాడు. అలా అలా ఆ దూరాన్ని పెంచుకుంటూ వెళ్ళాడు. ఆ తరువాత కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నౌకలకు కూడా ఒడ్డు నుండి సందేశాలు ప్రయోగించడాన్ని కూడా అలవాటు చేసుకున్నాడు. అలా పంపించగలిగేటువంటి సాధనమే రేడియో. మార్కోని కుటుంబం ఇటలీ నుండి లండన్కు వెళ్ళిన తర్వాత లండన్లో అతడు తన రేడియోకు పేటెంట్ హక్కు సంపాదించాడు. తన ప్రయోగాల వల్ల 1909వ సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని కూడా అతడు అందుకున్నాడు. అతని రేడియో ఆవిష్కరణ ప్రపంచంలో ఓ సంచలనం, కమ్యూనికేషన్ ప్రపంచంలో ఓ విప్లవాత్మకమైనటువంటి అడుగు. మార్కోని తన మొట్టమొదటి రేడియో ప్రసారాన్ని 1931వ సంవత్సరంలో పోప్ 11 చేతుల మీదుగా ప్రారంభించాడు. మొట్టమొదటి రేడియో ప్రసంగంలో అతడు మాట్లాడిన మాటలివే: మానవునికి అవసరమైన రహస్యమైన అనేక ప్రకృతి శక్తులను దేవుడు ఈ సృష్టిలో అమర్చాడు. అలా అమర్చిన ఆ దేవుని సహాయంతో నేను ఈ పరికరాన్ని చేయగలిగాను. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన ప్రజానీకము పవిత్రుడైన తండ్రి యొక్క స్వరాన్ని విని సంతోషించే అవకాశాన్ని ఇస్తుంది అని చెప్పాడు. రేడియో కనిపెట్టిన మార్కోని తన్ను తాను ఘనపరుచుకోలేదు, లేక తన స్వశక్తితో ఇది జరిగింది అని ప్రకటించుకోనూ లేదు. ఈ ప్రకృతి మరియు సృష్టిలో ఉన్నటువంటి అనేకమైన అద్భుతమైన శక్తులు దేవుని దయ వలన మనకు అనుగ్రహింపబడ్డాయని, ఈ సృష్టిలో ఉన్న శక్తులతో నేను ఎంత ఎక్కువగా పనిచేస్తూ ఉంటానో, ఎంత సమీపంగా అధ్యయనం చేస్తూ ఉంటానో, అంత ఎక్కువగా దేవుడు మానవాళి పట్ల కలిగి ఉన్నటువంటి ఉపకార బుద్ధిని గూర్చి కూడా నేను తెలుసుకుంటాను అని చెప్పాడు. అంతేకాదు, నిత్యుడైన సృష్టికర్త అయిన పోషకుడైన దేవుని మీద ఈ సృష్టి అంతయు కూడా ఆధారపడి ఉన్నది అనే సత్యాన్ని మరింతగా నేను తెలుసుకుంటున్నాను అని చెప్పాడు. ప్రియ స్నేహితులారా, ఏ ఆవిష్కరణలు, ఉపయోగకరమైన ఏ సాధనాలు తమ జీవితంలో ఒక్కసారి కూడా తయారు చేయలేనటువంటి వ్యక్తులు కూడా నాస్తికులుగా ఉంటూ దేవుడనేవాడు లేడని కొట్టిపారేస్తూ ఈ భూమి మీద ఉన్నటువంటి ఆవిష్కరణలన్నీ కూడా మానవ జ్ఞానంలో నుండి పుట్టినవే అని చెబుతూ కొందరు దేవునిని హేళన చేస్తున్నారు. అయితే మానవాళికి ఉపయోగపడే ఇంత గొప్ప ఆవిష్కరణను తయారు చేసినటువంటి, ఇంత గొప్ప పరికరాన్ని అందించినటువంటి మార్కోని మాత్రం ఘనతంతటిని దేవునికి ఆపాదించాడు. దేవుడు మానవుని పట్ల గల తన ఉద్దేశాల్ని సైన్స్ రూపంలో మన ద్వారా వ్యక్తీకరించడమే సైన్స్ అని నేను గ్రహించాను అని చెప్పాడు మార్కోని. మనుషులు ఒకరికొకరు దగ్గర కావడానికి, ఒకరినొకరు సహాయం చేసుకోవడానికి మరియు మానవాళి అభివృద్ధి పొందడానికి దేవుడు అనుగ్రహించిన సాధనమే సైన్స్ అని చెప్పేవాడు మార్కోని. సైన్స్ మరియు విశ్వాసం ఈ రెండింటి పట్ల మార్కోని కలిగి ఉన్నటువంటి అభిప్రాయాల్ని పుపోవ్ అనేటువంటి ఒక గొప్ప రచయిత ఈ విధంగా తిరిగి వ్రాశాడు. సైన్స్ వేసే ప్రతి అడుగు మానవులను ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది, నూతన ఆవిష్కరణలను తెర మీదకి తెస్తూ ఉంటుంది. అయినప్పటికీ సైన్స్ అనేది దట్టమైనటువంటి చీకటితో ఉన్నటువంటి ఒక అడవిలో మిణుకు మిణుకుమంటున్న ఒక చిన్న దీపం లాంటిది మాత్రమే. ఈ చిన్న దీపం సహాయంతో మానవుడు దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే విశ్వాసము మాత్రమే గొప్ప వెలుగై ఉన్న దేవుని యొద్దకు మనలను నడిపించగలిగే ఏకైక సాధనం. మనిషికి మహోన్నతుడైన దేవునికి ఒక చక్కని సంబంధాన్ని ఏర్పరిచేది కూడా విశ్వాసమే అని తెలియజేశాడు. నేను క్రైస్తవుడినైనందుకు గర్విస్తున్నాను. ఒక క్రైస్తవునిగానే కాదు, ఒక సైంటిస్టుగా కూడా నేను దేవునిని విశ్వసిస్తున్నాను అని గర్వంగా ప్రకటించాడు రేడియో ఆవిష్కర్త మార్కోని. కమ్యూనికేషన్ వ్యవస్థను మెరుగుపరచడానికి అవసరమైన ఈ గొప్ప పరికరం రేడియోను తయారు చేయటానికి అతడు పరిశోధన చేస్తున్న దినాలలో ప్రార్థన అనేది దేవునితో సంభాషించే ఓ గొప్ప పద్ధతి, ప్రక్రియ అని గ్రహించాడు మార్కోని. ఒక వైర్లెస్ పరికరం ద్వారా ఒక అరణ్యము గుండా లేక ఒక సముద్రము మీదుగా కూడా సందేశాన్ని పంపగలం. అయితే ప్రార్థన ద్వారా నిత్యత్వములో ఉన్న దేవుని యొద్దకు అదృశ్యమైన తరంగాలను తన ఆత్మ ద్వారా మానవుడు పంపి తన లక్ష్యాన్ని ఛేదించగలుగుతాడు అని చెప్పాడు మార్కోని. మనుష్యులు ప్రార్థనపై విశ్వాసాన్ని కోల్పోతే అంతకంటే విషాదకరమైంది మరోటి లేదు అని చెప్పాడు. ప్రార్థనా సహాయం లేకపోతే నేనిప్పుడు సాధించిన దాన్ని ఎప్పటికీ చేయలేకపోయేవాణ్ణి. తన దైవిక శక్తిని వెల్లడించడానికి మరియు తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక సాధనంగా ఈ రేడియోను తయారు చేసే గొప్ప భాగ్యాన్ని నాకు అనుగ్రహించిన దేవునికి సదా కృతజ్ఞుడను అని చెబుతూ ఉండేవాడు రేడియో ఆవిష్కర్త మార్కోని. ప్రియ స్నేహితులారా, మనకున్న జ్ఞానము, శక్తి, ధనము అన్నీ పరిమితమైనవి. అయితే అనంతమైన శక్తి, జ్ఞానము, సమృద్ధి, సంపద కలిగిన దేవుడు ఈ సృష్టిలో ఎన్నో రకాలైనటువంటి మర్మాలను, ఎన్నో రకాలైనటువంటి రహస్య శక్తులను ఉంచాడు. వాటిని మనము తెలుసుకోవడానికి, వాటిని ఉపయోగించుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని కూడా మనలోనే పెట్టాడు. సైన్స్ ఎప్పటికీ దేవుని కంటే గొప్పది కాదు, కానీ దేవుని శక్తిని వ్యక్తీకరించే సాధనమే సైన్స్. కొద్దిపాటి చదువు, కొద్దిపాటి జ్ఞానం, కొద్దిపాటి విషయాలు తెలుసుకున్నంత మాత్రాన నేను దేవుని కంటే గొప్పవాడినని గాని, అసలు దేవుడే లేడు అని గాని అనుకుంటే మనకంటే బుద్ధిహీనులు వేరెవరూ ఉండరు. గొప్ప గొప్ప సైంటిస్టులు, వేదాంతులు, పండితులు కూడా ఈ సృష్టిలో ఉన్నటువంటి శక్తులు, ఈ సృష్టికి ఉన్నటువంటి క్రమమంతా కూడా దేవుని వల్ల మాత్రమే అనుగ్రహింపబడింది అని గ్రహించగలిగారు. గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేయగలిగారు. నీవు కూడా, మనము కూడా దేవునిపై ఆధారపడితే ఇంతకు మునుపెన్నడు ఎవ్వరు చేయలేనటువంటి గొప్ప కార్యాలు మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. నీవు ఒక గొప్ప సైంటిస్టు కాకపోవచ్చు, గొప్ప ఆవిష్కర్తవు కాకపోవచ్చు, కానీ నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగకరమైనటువంటి పనులు, ఉపయోగకరమైనటువంటి ప్రార్థనలు చేసే సాధనంగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.